Praise the Lord. మన ఆత్మీయ జీవితంలో మేలుకొలుపు కొరకు లేఖనములలో నుండి ఒక మాట. 118వ కీర్తన 8వ చరణం. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. 118వ కీర్తన 8వ చరణం. ఇజ్రాయెల్ దేశానికి చెందిన ఒక మంచి బోధకుడు హఫీజ్ హయీం. అతడు ప్రపంచ ప్రఖ్యాతి పొందిన వేదాంత పండితుడు. తనకు వచ్చిన ఇబ్బందుల్లో ఎప్పుడూ కూడా తన ఆర్థిక పరిస్థితులను గురించి ఇతరులకు చెప్పేవాడు కాదు. తన చుట్టూ ఉన్న స్నేహితులు అతనిని అర్థం చేసుకుని తనకు సహాయం చేస్తాము అంటూ పోటీ పడేవారు. కానీ ఎప్పుడు కూడా ఆయన ఇతరుల సహాయాన్ని కోరేవాడు కాదు. వాళ్ళు సహాయం చేసినా కూడా దాన్ని తీసుకునేవాడు కాదు. ఎంత ఇబ్బందులనైనా సహించేవాడు. కానీ ఇతరుల దగ్గర నుంచి ఒక్క పైసా కూడా తాను ఆశించేవాడు కాదు. ఇదంతా చూస్తూ ఉన్న తన తల్లి తన కుమారుడితో ఇలా అంటూ ఉంది, నాయనా, అంతమంది స్నేహితులు నిన్ను అర్థం చేసుకుని ఆర్థికంగా సహాయం చేస్తామని ముందుకు వస్తుంటే కాదంటున్నావెందుకు? మనము తినటానికి కనీసం రొట్టె ముక్కలు కూడా లేవు కదా. స్నేహితులు సహాయం చేస్తూ ఉంటే ఇలా వద్దనడం ఏంటి అని తల్లి తన కుమారుణ్ణి అడిగింది. అందుకు ఆ కుమారుడు, అమ్మా, నేను ఎవరి సహాయము తీసుకోనని వారికి తెలుసు కనుకే అంతమంది ముందుకు పోటీ పడి మరీ నాకు సహాయం చేస్తామంటున్నారు. అదే వారి సహాయం నేను తీసుకోవడం మొదలు పెడితే సహాయం చేసేవారు కూడా వెనక్కి వెళ్ళిపోతారు అని తల్లితో చెప్పాడు.
ఇది ఎంత నిజం! మనుషులు తాము ఆపదల్లో ఉంటే సహాయం చేసేవారి కొరకే చూస్తారు. కానీ నేను ఈరోజు ఎవరికి సహాయం చేయాలి అని చూసేవారు ఎంతమంది?
మనుషులపై ఆధారపడి జీవిస్తున్నాడని అందరితో అనిపించుకోవడం కంటే యేసయ్యను నమ్ముకొని ఆయనను ఆశ్రయించి ఎన్నిసార్లు మనం సహాయం అడిగితే త్రోసివేయని, వట్టి చేతులతో పంపించి వేయని క్రీస్తు దగ్గరకు వెళ్ళడం మనం నేర్చుకుంటే ఎంత ధన్యులం. ఆ బోధకుడు హఫీజ్ హయీం అదే చేశాడు. ఆ తర్వాత ప్రపంచవ్యాప్తంగా యూదుల మధ్య గొప్ప బోధకుడిగా, బహు పరిశుద్ధుడిగా, వేదాంత పండితుడిగా ప్రసిద్ధికెక్కాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మీ సేవలో లేక మీ కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు వెంటాడుతున్నాయా? మీ ఉద్యోగంలో కానీ మీ వ్యాపారంలో కానీ ఉన్న ఇబ్బందులను బట్టి వాటిని అధిగమించడం ఏ విధంగా ముందుకి సాగాలో తెలియక మీలో మీరు టెన్షన్ పడుతున్నారా? అయితే మనుషులను ఆశ్రయించకుడి. ఎందుకంటే ఒక్కసారి సహాయం చేస్తారు, మరోసారి ముఖం చాటేస్తారు. కానీ క్రీస్తును నమ్మి ఆయనపై ఆధారపడినట్లయితే ఆయన మనకు సహాయం చేస్తారు. ఎంత మాత్రమును త్రోసివేయడు. కనుక యేసు దగ్గరకు నేడే మీ సమస్యను తీసుకుని రండి. ప్రార్థన ద్వారా ఆ ప్రభువునకు తెలియచేసి గొప్ప సమాధానమును స్వతంత్రించుకోండి. మీకున్న సమస్య ఎంత పెద్దదైనా దానిని తీర్చగల సమర్థుడు మన ప్రభు అయిన యేసయ్య మాత్రమే. యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకుడి. మొదటి దిన వృత్తాంతము 16వ అధ్యాయము 11వ వచనము. ఆమేన్. Praise the Lord.